ప్రభు మన కొరకు ఏ విధంగా ఆశీర్వాదం తీసుకొచ్చేటటువంటి మంచి కార్యము ఆయన జరిగించాడో ఈ దినమున మనం ధ్యానించుకుందాము. గలతీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 13, 14 వచనములలో మనం చూసినట్లయితే, ఆత్మను గూర్చిన వాగ్దానము విశ్వాసం వలన మనకు లభించినట్లు అబ్రాహాము పొందిన ఆశీర్వచనము క్రీస్తు యేసు ద్వారా అన్యజనులకు కలుగుటకై క్రీస్తు మన కోసము శాపమై మనలను ధర్మశాస్త్రం యొక్క శాపము నుండి విమోచించెను. ఇందును గూర్చి మ్రాను మీద వ్రేలాడిన ప్రతివాడును శాపగ్రస్తుడు అని వ్రాయబడి ఉన్నది. హల్లెలూయా. ప్రార్థన చేసుకుందాము. పరిశుద్ధులైన మా పరలోకపు తండ్రి యేసుక్రీస్తు ప్రభువానికి స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం నాన్న. ప్రభా, ఈ సమయంలో మేము నీ శిలువను గురించిన వార్తను ప్రభా ధ్యానించబోచుండగా నీ పరిశుద్ధాత్మ సహాయాన్ని మాకు అనుగ్రహించండి. ప్రభా, ఈ సమయంలో నీ వాక్య పరిచర్యను ఏ విధం చేత నన్ను ఆటంకపరచాలని చూసే శక్తులను యేసునామములో ఇప్పుడే నేను బంధిస్తున్నాను, గద్దిస్తున్నాను, శపిస్తున్నాను. ప్రభు యేసునామములో ఇప్పుడే అవి మమ్మల్ని విడిచిపోను గాక. పరిశుద్ధాత్మదేవ, ఇదో నీ దాసున నన్ను చూస్తున్న ప్రజలందరినీ స్వాధీనపరచుకోండి నానా. మీరే నీ దాసున పరిశుద్ధాత్మతో చేత ప్రేరేపించి బిడ్డలకు మీరు బోధించండి, నేర్పించడానికి స్తోత్రములు. ప్రభా, వింటున్నటువంటి ప్రతి కుమార్తె యొక్క హృదయం తెరవండి, ప్రతి కుమారుడు యొక్క హృదయం తెరవండి. ప్రతి ఒక్కరు తెరవబడిన హృదయంతో నాన్న నీ వాక్యం వినుటకు, అర్థం చేసుకుంటూ, జ్ఞాపకం ఉంచుకుంటకు, నీ వాక్య ప్రకారం జీవించుటకు సహాయం దయచేయమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాను పరమ తండ్రి. Amen, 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 amen. దేవునికి స్తోత్రం. దేవుని వాక్యంలో గలతీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 13, 14 వచనములలో వ్రాయబడింది ఏమనగా, అబ్రహాం పొందుకున్నటువంటి ఆశీర్వచనము యేసుక్రీస్తు ద్వారా మనకు కూడా, అన్యజనమైనటువంటి మనకు కూడా కలుగుట కొరకై యేసుక్రీస్తు మన కొరకు మరి శాపముగా చేయబడ్డాడని దేవుని వాక్యంలో వ్రాయబడింది. హల్లెలూయా. ఈ విషయమై ధర్మశాస్త్రంలోని ఒక మాట వ్రాయబడింది, మ్రాను మీద వ్రేలాడిన ప్రతివాడును శాపగ్రస్తుడు అని వ్రాయబడి ఉన్నది. హల్లెలూయా. యేసుక్రీస్తు ప్రభునికే మహిమ కలుగునుగాక. ఆమేన్. యేసుక్రీస్తు మన కొరకు శిలువలో వ్రేలాడదీయబడ్డాడు. శిలువలో వ్రేలాడదీయబడటం అన్నది అది ధర్మశాస్త్రంలో దేవుడు రాయించినటువంటి శిక్ష, ఎవరో ఒకరు రోమీయుల శిక్ష అని చెప్పగా నేను విన్నాను, అది తప్పండి. ధర్మశాస్త్రంలో దేవుడు వ్రాయించినటువంటి శిక్ష, ధర్మశాస్త్రంలో దేవుడు వ్రాయించినటువంటి శిక్షలన్నిటిలోకెల్లా అత్యంత శాపగ్రస్తమైన శిక్ష ఒక వ్యక్తి శిలువ మీద వేలాడదీయబడి చంపబడము, అదన్నిటికంటే శాపగ్రస్తమైనటువంటి శిక్ష. హల్లెలూయా. ఈ విషయమై ప్రభువైన యేసుక్రీస్తు కూడా ఆయన యోహాను సువార్త 3వ అధ్యాయంలో 14, 15 వచనములలో ఈ విధంగా ప్రభు సెలవిచ్చాడు. అరణ్యములో మోషే సర్పమును ఎలాగ ఎత్తెనో అలాగే విశ్వసించు ప్రతివాడును నశింపక ఆయన ద్వారా నిత్య జీవం పొందినట్లు మనుష్య కుమారుడు ఎత్తబడవలెను. ఈ విషయాన్ని మన ప్రభువైన యేసుక్రీస్తు నికోదేముతో చెప్పాడు. అరణ్యంలో, అడవిలో ఇశ్రాయేలీయులు ప్రయాణమే వస్తున్న సమయంలో మోషే ఇత్తడి సర్పమును ఎలాగైతే ఎత్తిపెట్టాడో ఒక స్తంభం మీద, అలాగే విశ్వసించే ప్రతి వారు కూడా నశింపకుండా నిత్యజీవం పొందుకున్నట్లుగా నేను ఎత్తబడవలెను అని ఆయన శిలను గురించి ప్రభు యోహాను సువార్త 3వ అధ్యాయంలోనే నికోదేముతోటి ఈ మాట సెలవిచ్చినాడు. హల్లెలూయా. అయితే ఈ విషయమై మనము మరి ధ్యానించినట్లయితే సంఖ్యాకాండము 21వ అధ్యాయము 4వ వచనం నుండి 9వ వచనం వరకు అరణ్యంలో మోషే సర్పమును ఎత్తినటువంటి సంఘటన ఇక్కడ మనకు వ్రాయబడినది. సంఖ్యాకాండము 21వ అధ్యాయంలో 4వ వచనం నుండి 9వ వచనం వరకు మనం చూసినట్లయితే మరి ఇక్కడ ప్రజలు, ఇశ్రాయేలు ప్రజలు అరణ్య ప్రయాణంలో వారు ఎదోము దేశమును చుట్టి హోరుకొండ నుండి ఎర్ర సముద్ర మార్గంగా సాగినప్పుడు మార్గాయాసం చేత జనుల ప్రాణము సొమ్మసిల్లను అని రాయబడింది. జనులు కొంచెము అలసిపోయారు. అలసిపోయినప్పుడు వారు మోషేకు దేవునికి విరోధంగా సణిగారు, మాట్లాడారు. ఏమన్నారంటే, ఈ అరణ్యంలో చచ్చుటకు ఐగుప్తులోండి మీరు మమ్మల్ని ఎందుకు రప్పించితిరి? ఇక్కడ ఆహారం లేదు, నీళ్లు లేవు, చవిసారము లేని ఈ అన్నము మాకు అసహ్యమైనది అని దేవుని సేవకుడైన మోషేకు విరోధంగా ప్రజలు మాట్లాడారు. అప్పుడు దేవుడు ఏం చేశాడంటే, అప్పటికే ఎన్నోసార్లు దేవుడు ప్రజల సణుగులను సహిస్తూ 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 వస్తున్నాడు. ఇక దేవుడు కూడా కోపం వచ్చింది. దేవుడు కూడా కోపం వచ్చి దేవుడు ఏం చేశాడంటే, అందుకు యెహోవా ప్రజలలోనికి తాపకరముల సర్పములను పంపెను, అవి ప్రజలను కరవగా ఇశ్రాయేలీలలో అనేకులు చనిపోయిరి. అప్పుడు దేవుడు ప్రజలలోనికి తాపకరమైనటువంటి సర్పములను, పాములను పంపించాడు అరణ్యంలో.
అవి ఎవరెవరైతే దేవునికి, దేవుని సేవకునికి విరోధంగా సణుగుతున్నారో ఆ సర్పములు వారిని కాటేస్తున్నాయి. అప్పుడు వారు చనిపోతున్నారు. అప్పుడు ప్రజలు మోషే దగ్గరకు వచ్చి, అయ్యా మేము దేవునికి నీకు విరోధంగా మేము పాపం చేశాము, దేవుణ్ణి వేడుకో, ఈ తాపకరమైనటువంటి సర్పములను ఆయన మా మధ్యలోంచి తొలగించినట్లుగా దేవుణ్ణి వేడుకో అని అన్నప్పుడు మోషే దేవునికి ప్రార్థన చేశాడు. ప్రభువా, ఈ తాపకరమైన సర్పములను ఈ ప్రజల మధ్యలోంచి తొలగించినాను, వీరు పశ్చాత్తాపడుతున్నారు అని దేవునికి ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఆ తాపకరమైనటువంటి సర్పములను ప్రజల మధ్యలో నుండి ఆయన తొలగించలేదు. కానీ ఏం చేశాడంటే మోషేకు ఈ విధంగా చేయమని చెప్పాడు. మోషేతోటి ఒక ఇత్తడి సర్పమును నువ్వు చేసి ఒక స్తంభం మీద నిలబెట్టి కరవబడిన ప్రతివాణ్ణి, పాముల చేత కరవబడిన ప్రతివాణ్ణి తీసుకొని వచ్చి ఆ స్తంభం మీద ఉన్నటువంటి ఇత్తడి సర్పాన్ని చూపించమని మోషేకు దేవుడు చెప్పాడు. అప్పుడు మోషే దేవుడు చెప్పిన రీతిగా ఒక ఇత్తడి సర్పమును చేయించి స్తంభం మీద పెట్టి దాన్ని తీసుకొని వచ్చి ప్రజల మధ్యలో ఉంచాడు. ఎవరెవరైతే తాపకరమైనటువంటి సర్పముల చేత కరబడుతున్నారో, చనిపోయే స్థితిలో ఉంటున్నారో వారిని తీసుకొచ్చి దాన్ని చూపిస్తున్నారు. ఇక్కడ ఒక చక్కటి మాట వ్రాయబడింది, మీరు చూడండి 9వ వచనంలో. కాబట్టి మోషే ఇత్తడి సర్పం ఒకటి చేయించి స్తంభం మీద దానిని పెట్టెను. అప్పుడు సర్పపు కాటు తినిన ప్రతివాడును ఆ ఇత్తడి సర్పమును నిదానించి చూచినందున బ్రతికెను. హల్లెలూయా. పాముల చేత కరబడినటువంటి ప్రతివాడు ఆ స్తంభం ఎదురుగా తీసుకొచ్చి పెట్టినప్పుడు ఆ స్తంభం మీద ఎత్తబడినటువంటి ఇత్తడి సర్పమును నిదానించి చూచట వలన బ్రతికెను అని దేవుని యొక్క వాక్యంలో రాయబడింది. హల్లెలూయా. అయితే ప్రభువైన యేసుక్రీస్తు అంటున్నాడు, ఆ విధంగా నేను కూడా శిలలో ఎత్తబడాలి. శిలలో ఎత్తబడినటువంటి నన్ను నిదానించి ఎవరైతే పరిశీలనగా చూస్తారో వారు నశించకుండా నిత్యజీవం పొందుకుంటారని దేవుని వాక్యంలో వ్రాయబడింది. హల్లెలూయా. అది ప్రభు యొక్క ఉద్దేశమై ఉంటున్నది. ప్రజలు నిదానించి ఆ ఇత్తడి సర్పమును చూస్తున్నప్పుడు ఏం జరిగేదంటే ఆటోమేటిక్గా వీరి యొక్క సణుగుల మూలాన వీరి యొక్క పాపములన్నీ కూడా ఆ ఇత్తడి సర్పం మీదకి ట్రాన్స్ఫర్ అయిపోతాయి. వీరి యొక్క పాపములన్నీ ఇత్తడి సర్పం మీదకి వెళ్ళిపోతాయి. ఇత్తడి తీర్పుకు గుర్తుగా ఉంది దేవుని వాక్యంలో. అప్పుడు వీరి పాపములు దాని మీదకి వెళ్ళిపోయినప్పుడు వీరు జీవిస్తున్నారు. ప్రభు నేను ఆ విధంగా ఎత్తబడాలి అని ప్రభు సెలవిచ్చాడు. హల్లెలూయా. యేసుక్రీస్తు ప్రభునికే మహిమ కలుగునుగాక. ఆమేన్. అయితే నేను మొదట్లో నాకు అర్థం కాలేదు. యేసుక్రీస్తు ప్రభు తనను పాముతోటి ఎందుకు పోల్చుకున్నాడు నాకు మొదట్లో అర్థం కాలేదు. ప్రభు ఎంత పరిశుద్ధుడు, ఆయన ఎంత గొప్పవాడు, ఆయన పాముతో పోల్చుకున్నాడు, కారణం ఏంటి అని నేను ధ్యానించినప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు నాకు ఒక విషయాన్ని బయలుపరిచాడు. ఆది కాండంలో దేవుడు ఆదాము అవ్వలను సృష్టించినప్పుడు ఏదెను తోటలో సాతానుడు పామును ఆస్పదం చేసుకొని వచ్చి ఆదాము అవ్వలను శోధించాడు. శోధించి వారి చేత పాపం చేయించాడు. పాపం చేయించినప్పుడు వారు దేవుని యొక్క సహవాసమును కోల్పోయారు, దేవుని యొక్క మహిమను కోల్పోయారు, దేవుని పోలికను కోల్పోయారు, దేవుడిచ్చిన నిత్యజీవం కోల్పోయారు, అన్నిటినీ పోగొట్టుకున్నారు. అప్పుడు దేవుడు ఆదామా ఎందుకు ఈ విధంగా చేశావంటే ఆదాము అవ్వ మీద నెట్టేశాడు, అవ్వ సర్పం మీద నెట్టేసింది. అప్పుడు సర్పమును దేవుడు శపించాడు. నీవు భూజంతువులన్నిటిలోకెల్లా శపింపబడిన దానవై ఉంటావు, నీవు బ్రతుకు దినములన్నీ పొట్టతో ప్రాగుచు మన్ను తిందువు అని దేవుడు సర్పమును శపించాడు. సర్పము భూజంతులన్నిటిలోకెల్లా శపించబడినటువంటి జంతువు. చూడండి, మీరు ఎప్పుడైనా జూకి వెళ్ళినప్పుడు, మీ పిల్లల్ని తీసుకొని మీరు ఎప్పుడైనా జూకి వెళ్ళినప్పుడు జూలో మీరు అన్ని జంతువులను చూసి సంతోషిస్తారు. ఏనుగును చూసి సంతోషిస్తారు, కోతిని చూసి సంతోషిస్తారు, ఎలుగుబంటిని చూసి సంతోషిస్తారు, పెద్ద పులులు, సింహము లాంటి క్రూర మృగములను చూసి కూడా మీరు మీ పిల్లలు సంతోషిస్తారు. కానీ సర్పాన్ని చూడగానే మీలో తెలియనటువంటి భయము, అసూయ, కోపము అన్నీ కలిసి వస్తాయి. కారణం ఏంటంటే భూజంతులు అన్నిటిలోకెల్లా సర్పము శపింపబడినటువంటి జంతువు. హల్లెలూయా. అదే రీతిగా యేసుక్రీస్తు ప్రభు ధర్మశాస్త్రంలో ఉన్నటువంటి శిక్షలన్నిటిలోకెల్లా అత్యంత శాపగ్రస్తమైనటువంటి శిక్ష ఒక వ్యక్తి శిలలో వేలాడదీసి చంపబడడం. ధర్మశాస్త్రంలో అన్నీ ఒక్కొక్క రకమైన పాపానికి ఒక్కొక్క రకమైన శిక్ష వ్రాయబడింది. ఎవడైనా పొరపాటున ఒకటి పంటిని విరగ్గొడితే వాడి తరపున ప్రతివాది వచ్చి వాడి పన్నును వీడు విరగ్గొట్టాలి. ఎవడైనా పొరపాటున ఒకటి కన్నును పొడి చేస్తే వాడి తరపున ప్రతివాది వచ్చి వీడి కన్నును వాడు పొడి చేయాలి. రక్తానికి రక్తం, ప్రాణానికి ప్రాణం. అదే రీతిగా ఎవడైనా తల్లిని తండ్రిని దూషించినట్లయితే వాడు ఊరి వెలుపలికి తీసుకొని వెళ్ళి రాళ్లతో కొట్టి చంపబడాలి. విశ్రాంతి దినమును ఎవడైనా ఉల్లంఘిస్తే వాడు కూడా ఆ విధంగా చంపబడాలి. ఈ విధంగా ఒక్కొక్క రకమైనటువంటి పాపానికి ఒక్కొక్క రకమైన శిక్ష దేవుని వాక్యంలో ధర్మశాస్త్ర గ్రంథంలో రాయబడింది. అయితే అన్ని శిక్షల్లోకెల్లా అత్యంత శాపగ్రస్తమైన శిక్ష ఏదనగా ఒక వ్యక్తి శిలలో వ్రేలాడదీసి చంపబడడం. ధర్మశాస్త్రంలో ఉన్నటువంటి అన్ని శిక్షల్లోకెల్లా అత్యంత శాపగ్రస్తమైన శిక్ష. ఆ శిక్షను వ్రాయించినవాడు ఎవరో కాదు, ప్రభువైన యేసుక్రీస్తే, దేవుడుగా ఉన్నటువంటి ఆయనే. అయితే 2000 సంవత్సరాల క్రితం ఈ లోకంలోనికి ఆయన మానవ శరీరధారిగా దిగి వచ్చినప్పుడు మనుషుల పాపములను పరిహరించేందుకొరకు, మనుషుల శిక్షను తాను భరించేందుకొరకు ధర్మశాస్త్ర ప్రకారము అత్యంత శాపగ్రస్తమైనటువంటి శిక్షను మన ప్రభువైన యేసుక్రీస్తే భరించినాడు. హల్లెలూయా. భూజంతులన్నిటిలోకెల్లా పాము ఏ విధంగా శాపగ్రస్తమైనదో, ధర్మశాస్త్ర శిక్షలన్నిటిలోకెల్లా అత్యంత శాపగ్రస్తమైనటువంటి శిక్ష శిలలో వ్రేలాడదీసి చంపబడటము, ఆ శిక్షను ప్రభు భరించడం ద్వారా ఆయన పాముతో సమానముగా చేయబడ్డాడు. హల్లెలూయా. శాపం అంటే ఆ విధంగా ఉంటుంది. పాము భూజంతులన్నింటిలోకెల్లా శాపగ్రస్తమైంది. శిలలో వ్రేలాడదీసి చంపబడటము శిక్షలన్నీ అన్నిటిలోకెల్లా శాపగ్రస్తమైంది. కనుక ప్రభు ఒక్క మాటలో చెప్పాలంటే తనను తాను పాముగా చేసుకున్నాడు. పాము వంటి శాపగ్రస్తమైనటువంటి వాడుగా చేయబడ్డాడు. ఇదే ఇక్కడ మనకు గలతీయులకు రాసిన పత్రికలో వ్రాయబడి ఉంది. ఆత్మను గుర్చిన వాగ్దానం విశ్వాసం వల్ల మనకు లభించినట్లు అబ్రహాము పొందిన ఆశీర్వచనము క్రీస్తు యేసు ద్వారా అన్యజనులకు కలుగుటకై క్రీస్తు మన కోసము శాపమై, ఆయన మన కోసము శాపమై ఆయన వ్రాయబడింది. శాపము అంటే ఎట్లా ఉంటుందంటే పామును చూసి మనం తెలుసుకోవచ్చు. ప్రభు పాము వలె చేయబడ్డాడు, శాపమై మనలను ధర్మశాస్త్రం యొక్క శాపం నుండి విమోచించెను. ఇందును గూర్చి మ్రాను మీద వ్రేలాడిన ప్రతివాడుని శాపగ్రస్తుడు అని వ్రాయబడి ఉన్నది. హల్లెలూయా. ఈ విషయం మనకు ద్వితీయోపదేశ కాండము 21వ అధ్యాయము 22, 23 వచనాల్లో వ్రాయబడి ఉంటుంది. దయచేసి చూడండి. ద్వితీయోపదేశ కాండం 21వ అధ్యాయము 22, 23 వచనాల్లో, మరణశిక్షకు తగిన పాపము ఒకడు చేయగా అతని చంపి మ్రాను మీద వ్రేలాడదీసినడలా అతని శవము రాత్రివేళ ఆ మ్రాను మీద నిలవకూడదు. వ్రేలాడదీయబడిన వాడు దేవునికి శాపగ్రస్తుడు గనుక నీ దేవుడని యెహోవా స్వాస్థ్యముగా నీకు ఇచ్చుచున్న దేశమును నీవు అపవిత్రపరచకుండానట్లు అగత్యముగా ఆ దినమున వానిని పాతిపెట్టవలెను. హల్లెలూయా. మరణశిక్షకు తగిన పాపము ఒకడు చేయగా అతన్ని చంపి మ్రాను మీద వ్రేలాడదీసినడల, శిలలో వ్రేలాడదీసినడల అతని శవం రాత్రివేళ మ్రాను మీద నిలవకూడదు. వ్రేలాడదీయబడిన వాడు దేవునికి శాపగ్రస్తుడు. హల్లెలూయా. ఇది ధర్మశాస్త్రములోని శిక్ష, అత్యంత శాపగ్రస్తమైనటువంటి శిక్ష.
ఈ శిక్షను మన ప్రభు మన కోసము భరించినాడు. మన కోసం యేసుక్రీస్తు ప్రభు శిలువలో ఆయన పాముగా చేయబడ్డాడు. మీరు అర్థం చేసుకోవచ్చు ఆయన ఎంతగా మనల్ని ప్రేమిస్తున్నాడు, ఆయన యొక్క ప్రేమ ఎటువంటిది. మన కొరకు ఆయన శాపముగా చేయబడ్డాడు. కారణం ఏంటి అంటే అన్యజనులైనటువంటి మనము కూడా ఆయన శిలువలో శాపగ్రస్తునిగా చేయబడుట ద్వారా అబ్రహాం పొందుకున్నటువంటి ఆశీర్వాదములన్నీ మనము కూడా పొందుకోవాలన్న ఉద్దేశంతో మన ప్రభువైన యేసుక్రీస్తు మన కొరకు శాపంగా చేయబడ్డాడని దేవుని వాక్యంలో రాయబడింది. హల్లెలూయా. యేసుక్రీస్తు ప్రభునికే మహిమ కలుగునుగాక. ఇదే గొప్ప శుభవార్త, ఇది సువార్త. యేసుక్రీస్తు మన కొరకు శిలువలో శాపంగా చేయబడ్డాడు. మనందరి పాపముల యొక్క శిక్షను ఆయన శిలువలో భరించాడు. మనందరి పాపముల పరిహారం నిమిత్తం ఆయన శిలువలో రక్తమంతా కార్చాడు. మనకు బదులుగా శిలువలో ఆయన చనిపోయి పాతి పెట్టబడి తిరిగి మూడో దినమున సమాధిలోండి సజీవునిగా లేచాడు. కారణమేమనగా అబ్రహాం పొందుకున్నటువంటి ఆశీర్వాదములన్నీ ఈ కార్యము ద్వారా అన్యజనులమైనటువంటి మనమందరము కూడా పొందుకోవాలన్న ఉద్దేశంతో యేసు ప్రభు ఈ విధంగా శిలువలో శాపముగా పాముగా చేయబడ్డాడని దేవుని వాక్యము వ్రాయబడింది. హల్లెలూయా. అబ్రహాము కూడా ఆశీర్వదించబడింది. ఈ సువార్త వినుట ద్వారానే అబ్రహాం కూడా ఆశీర్వదించబడ్డాడు. యేసు ప్రభు ఈ లోకంలోనికి రాకముందే 2000 సంవత్సరాల క్రితమే ఆయన అబ్రహాముకి సువార్త ప్రకటించినట్లుగా దేవుని వాక్యంలో రాయబడింది. చూడండి, గలతీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 8వ వచనంలో ఈ విధంగా రాయబడింది. దేవుడు విశ్వాస మూలంగా అన్యజనులను నీతిమంతులుగా తీర్చునని లేఖనము ముందుగా చూచి నీ యందు అన్యజనులందరూ ఆశీర్వదింపబడుదురు అని అబ్రహామునకు సువార్తను ముందుగా ప్రకటించెను. సువార్త యేసుక్రీస్తు ప్రభు యొక్క శిలువను గురించిన వార్తయే సువార్త. ఇంతకు మించినటువంటి మంచి వార్త ఈ లోకంలో ఇంతవరకు ఏది లేదు. ఇక ముందు రాబోయే దినాల్లో కూడా ఇంకొకటి ఏది ఉండదు. ఇది మానవ జాతిని ఉద్ధరించే వార్త. మానవ జాతి పాపమూలముగా పతనమైపోయింది. పతనమైపోయినటువంటి మానవ జాతి ఉద్ధరించబడటానికి ఇదొక్కటే వార్త ఉపయోగపడుతుంది. ఈ వార్తను నమ్ముట ద్వారానే ప్రజలు రక్షింపబడతారు, ఆశీర్వదించబడతారు, దేవునితో సంబంధం ఏర్పడుతుంది, పరలోక రాజ్యాన్ని పొందుకుంటారు, ఆరోగ్యం పొందుకుంటారు, అన్ని విషయములలో దేవుని ఆశీర్వాదాలు పొందుకుంటారు. తండ్రి అయినటువంటి అబ్రహాము, ఇశ్రాయేలీలకు మూల పురుషుడైనటువంటి అబ్రహాము కూడా యేసుక్రీస్తు ప్రభు యొక్క శిలువను గూర్చిన వార్త వినుట ద్వారానే ఆశీర్వదించబడినట్లుగా ఇక్కడ మనకు తెలుస్తుంది. దేవుడు విశ్వాస మూలంగా అన్యజనుల నీతిమంతులుగా తీర్చున్న లేఖనం ముందుగా చూచి నీ యందు అన్యజనులందరూ ఆశీర్వదింపబడుదురని అబ్రహామునకు సువార్తను ముందుగా ప్రకటించెను. ఆయన ఈ లోకంలోకి రాకమునిపే, శిలువలో ఆయన మరణింపక మునిపే, అబ్రహామునకు 2000 సంవత్సరాల క్రితమే ఆయన యేసు ప్రభు శిలువను గురించిన వార్తను అబ్రహామునకు బోధించాడు. హల్లెలూయా. అబ్రహాముకు ప్రకటించాడు. అబ్రహాము 2000 సంవత్సరాల తర్వాత జరగబోయే విషయాన్ని అబ్రహాము నమ్మాడు. ఇప్పటికి సిలువేయబడి 2000 సంవత్సరాలు అవుతుంది. ఆయన అబ్రహాము జరగక మునిపే 2000 సంవత్సరాల క్రితమే నమ్మి ఆశీర్వదించబడ్డాడు. అంటే జరిగి ఇప్పటికి 2000 సంవత్సరాలు అవుతుంది. జరిగి 2000 సంవత్సరాలు అవుతున్నా ఇప్పటికి మనము నమ్మడం లేదు. జరగకముందే 2000 సంవత్సరాల క్రితమే నమ్మాడంటే అబ్రహాం విశ్వాసం ఎంత గొప్పదో మీరు ఆలోచించండి. అందుకే అబ్రహాం విశ్వాసులకు తండ్రి అనబడ్డాడు. యేసు ప్రభు యొక్క సువార్తను జరగకముందే 2000 సంవత్సరాల క్రితమే అబ్రహాం నమ్మి గొప్పగా ఆశీర్వదించబడ్డాడు. ఇప్పుడు జరిగి 2000 సంవత్సరాలు అవుతుంది. మనము కూడా యేసు ప్రభు యొక్క ఈ శిలువను గురించిన వార్తను నమ్మి యేసు ప్రభుని మన సొంత రక్షకునిగా, మన దేవునిగా, మన ప్రభువుగా మనం అంగీకరించినట్లయితే అబ్రహాము ఆయన సంతానం ఏ విధంగా ఆశీర్వదించబడిందో అదే రీతిగా మనము మన సంతానం కూడా ఆశీర్వదించబడతామని దేవుని వాక్యం సెలవిస్తుంది. మనము శారీరకంగా అబ్రహాం సంతానంలోని వారం కాదు. కేవలం ఇశ్రాయేల్ దేశ ప్రజలు మాత్రమే అబ్రహాం యొక్క శారీరక సంతానము. అయితే మనకు మనమంతా మన దేశంలో మనమంతా అన్యజనులము. మనం పూర్వీకులంతా కూడా విగ్రహారాధికులు, జీవము గల దేవుణ్ణి ఎరుగనటువంటి వారు, జీవము గల దేవునితో సంబంధం లేనటువంటి వారు, దేవుని యొక్క వాక్యం లేనటువంటి వారు, ధర్మశాస్త్రం లేనటువంటి వారు, జీవము గల దేవుణ్ణి ఎరుగనటువంటి వారు. అయితే మనందరికీ దేవుడు ఒక గొప్ప అవకాశం ఇచ్చాడు. మనందరి పాపముల కొరకు ఈ లోకంలోకి వచ్చి మనందరి పాపముల శిక్షణ శిలువలను భరించి, మనందరి పాపముల పరిహారం కొరకు శిలువలో రక్తం కార్చి, మనమందరము ఈ సువార్త నమ్మి రక్షింపబడట ద్వారా మనల్ని అందరినీ ఆత్మీయ ఇశ్రాయేలుగా, ఆత్మ సంబంధమైన ఇశ్రాయేలుగా దేవుడు మార్చుట కొరకై ఆత్మ సంబంధముగా అబ్రహాం యొక్క సంతానముగా మనమందరం మార్చబడి అబ్రహాం పొందుకున్న ఆశీర్వాదాలన్నీ మనం పొందుకుంట కొరకై యేసుక్రీస్తు మన కొరకు శిలువలో శాపంగా చేయబడ్డాడని దేవుని వాక్యం సెలవిస్తుంది. కనుక ప్రియమైనటువంటి సహోదరుడా, సహోదరి, నీవెవరైనా సరే, నువ్వు నామకార్థ క్రైస్తవుడైనా సరే, లేకపోతే నీవు అన్యజనుడైనా సరే, ఎవరైనా సరే దేవునికి నిమిత్తం లేదు. ఎవరైతే యేసుక్రీస్తు ప్రభు యొక్క శిలువను గురించిన వార్తను నమ్ముతారో వారు రక్షింపబడతారు.
వారు అన్ని విషయములలో ఆశీర్వదించబడతారు, నిత్య జీవం పొందుకుంటారు, పరలోక రాజ్యం పొందుకుంటారు. ఈ లోక జీవనం ఎప్పుడు ముగిసిపోయినా వారు పరలోక రాజ్యంలో చేర్చబడతారు. అబ్రహాం చూడండి, యేసు ప్రభు శిలువను గురించిన వార్తను నమ్ముట ద్వారా అతని ఆత్మ రక్షింపబడింది. శరీరంలో మంచి స్వస్థతను పొందుకున్నాడు, ఆరోగ్యం పొందుకున్నాడు, బలమును పొందుకున్నాడు, కుమారుని పొందుకున్నాడు. అంతేకాకుండా మరి ఆయన ఈ లోకంలో జీవించిన కాలంలో అన్ని విషయములలో ఆశీర్వదించబడి దేవుని చేత ఆయన ఐశ్వర్యవంతుడయ్యాడు, ధనవంతుడయ్యాడు, గొప్ప ఆస్తిపరుడయ్యాడు. కనుక యేసుక్రీస్తు ప్రభు యొక్క శిలువను గురించిన వార్తను మనం కూడా నమ్మి యేసుక్రీస్తు ప్రభు యొక్క ఆజ్ఞ ప్రకారము మారు మనసు పొంది, బాప్తిస్మం పొంది, పరిశుద్ధాత్మతో నింపబడి నిత్యము దేవుని వాక్యం వింటూ దేవుని వాక్య ప్రకారం జీవిస్తూ యేసు ప్రభు కొరకు నమ్మకమైనటువంటి సాక్షి బిడ్డలుగా ఈ లోకంలో జీవిస్తున్నట్లయితే దేవుడు అబ్రహాముకి ఇచ్చినటువంటి ఆశీర్వాదాలన్నీ మనకు కూడా ఇచ్చి మనల్ని కూడా గొప్ప వ్యక్తులుగా ఈ లోకంలో మనల్ని చేస్తాడు. కనుక ఇప్పుడే ఈ సమయంలో నాతో కలిసి ఈ ప్రార్థనలు ఏకీభవించి మీరు రక్షణ పొందాల్సిందిగా వేడుకుంటున్నాను. నాతో కలిసి నా వెనుక ఈ ప్రార్థన చెప్పండి. పరిశుద్ధులైన మా పరలోకపు తండ్రి, యేసుక్రీస్తు ప్రభు నామంలో నీకు స్తోత్రములు. ప్రభువా, నీవే నిజమైన దేవుడు, నేను నమ్ముతున్నాను. నా కొరకు ఈ లోకంలోనికి మానవ శరీరధారిగా దిగివచ్చి నా పాపముల కొరకు సిలువేయబడ్డావు, సిలువలో శాపముగా చేయబడ్డావు, చనిపోయి పాతిపెట్టబడి తిరిగి మూడో దినమున సమాధిలో నుండి సజీవునిగా లేచావు. నేను నమ్ముతున్నాను యేసు ప్రభువా, నా పాపముల విషయమై ఇప్పుడే నేను పశ్చాత్తాపడుతున్నాను. యేసయ్యా, పాపినైన నన్ను కరుణించుము, నా పాపములన్నిటినీ ఇప్పుడే క్షమించుము. శిలువలో కార్చిన నీ రక్తంలో నా పాపములన్నిటినీ ఇప్పుడే నీవు కడిగివేయము, నన్ను పరిశుద్ధపరచుము. నా హృదయం తెరిచి నేను పిలుస్తున్నాను, నా హృదయంలోనికి రా ప్రభువా. ఇప్పటి నుంచి నేను నీ బిడ్డను, నీ వాగ్దాన ప్రకారము అబ్రహాం పొందుకున్న ఆశీర్వాదములన్నీ నాకు ఇప్పుడే అనుగ్రహించమని యేసు నామమున ప్రార్థించి వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్.